పదిహేడు ప్రభుత్వ కళాశాలలు, వైద్య కళాశాలల్లో మూడు వేల నూట పదహైదు సీట్లు, అదేవిధంగా మూడు వేల నాలుగు వందల సీట్లు ప్రైవేట్ కళాశాలల్లో ఉన్నాయి. పీజీ సీట్లు మొత్తంగా మూడు వేల నాలుగు వందల యాభై ఆరు సీట్లు ఉన్నాయి. గవర్నమెంట్లో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు సీట్లు, అదేవిధంగా ప్రైవేట్లో వచ్చేసరికి పదిహేను వందల ఎనభై సీట్లు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ కళాశాలలు, పంతొమ్మిది ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి. ప్రభుత్వం ఇటీవల ఒక నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. కేంద్రంలోని ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక వైద్య కళాశాల ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై సంవత్సరంలో పదిహేడు కళాశాలల్ని ఆంధ్రప్రదేశ్కి మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఒక ఆరు కళాశాలలు పూర్తయ్యాయి అధ్యక్ష. నంద్యాల, ఏలూరు, మచిలీపట్నం, విజయనగరం, రాజమండ్రి, పాడేరు అధ్యక్ష. పది కళాశాలలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు పూర్తి కావాల్సి ఉంది అధ్యక్ష. అవి పూర్తి కాలేదు అధ్యక్ష. దానికి కారణాలు ఒక చిన్న నేపథ్యం ఉంది అధ్యక్ష. దాన్ని ఈ పది కాలేజీని ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో అభివృద్ధి చేయాలని నిర్ణయించింది అధ్యక్ష. దీని ఒక చిన్న నేపథ్యం ఉంది అధ్యక్ష. ఈ మొత్తం పదిహేడు కళాశాలలు ఏవైతే రెండు వేల ఇరవై సంవత్సరంలో మంజూరయ్యాయో ఆ కళాశాలలకు పెట్టాల్సిన మొత్తం ఖర్చు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో మొత్తంగా ఈ పదిహేడు కళాశాలల అభివృద్ధి కోసం, నిర్మాణం కోసం పదహైదు వందల యాభై కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టింది అధ్యక్ష. అంటే సగటున మూడు వందల ఎనభై ఏడు కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టింది. ఒక్కొక్క కాలేజీ మీద సగటున ఇరవై రెండు కోట్ల తొమ్ డెబ్బై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టింది అధ్యక్ష. సంవత్సరానికి మూడు వందల ఎనభై ఏడు కోట్ల ఖర్చుతో ఎనిమిది వందల నాలుగు వందల ఎనభై కోట్లతో పదిహేడు కళాశాలల నిర్మాణం చేయాలంటే ఈ రేట్లో ఇరవై రెండు నుంచి ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. అయితే గత నాలుగు సంవత్సరాల్లో మెడికల్ కళాశాల అభివృద్ధి కోసం నేను చెప్పినట్టుగా పదిహేను వందల యాభై కోట్లు ఖర్చు పెడితే దానికోసం నాబార్డ్ నుంచి రెండు ఏడు వందల నలభై రెండు కోట్లు, సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద నాలుగు వందల తొంభై రెండు కోట్లు, శాస్కీ కింద special assistance for capital investment కింద మూడు వందల పదహారు కోట్లు, వెరసి పదిహేను వందల యాభై ఆరు కోట్లు ఖర్చు అయినాయి అధ్యక్ష. ఇది నాలుగేళ్లలో పెట్టిన ఖర్చు. ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం, సంవత్సరం క్రితం అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏడు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఇప్పటికే బిల్లులు పెండింగ్లో ఉన్న వాటికి పనులు పూర్తయి కొన్ని బిల్డింగ్ పెండింగ్లో ఉన్న వాటికి బిల్ బిల్లులు చెల్లించడం జరిగింది. అదేవిధంగా సేఫ్ క్లోజర్ సేఫ్ క్లోజర్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. మీరు ఒక్కొక్క కళాశాలలకు వెళ్తే అధ్యక్ష, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మొదలు కావాల్సిన మార్కాపురం కళాశాల అధ్యక్ష, మొత్తం ఆమోదిత వ్యయం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లకు ఇస్తే దాంట్లో నాలుగు సంవత్సరాల్లో అంటే అది మేము అధికారంలోకి వచ్చే నాటికి నలభై ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షలు మాత్రమే చెల్లించి ఏడు శాతం మాత్రమే చెల్లించారు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఇరవై ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షలు చెల్లించింది అధ్యక్ష. దీంట్లో ప్రధానంగా మనం ప్రస్తావించుకోవాల్సింది ఏంటంటే అధ్యక్ష, ఇంత పెద్ద మొత్తంలో పెట్టినప్పటికీ పదమూడు కోట్ల పదమూడు లక్షల ముప్పై ఐదు వేల చదరపు అడుగుల నిర్మాణం చేయాల్సి ఉంటే మార్కాపురం కళాశాలకు సంబంధించి మూడు లక్షల అరవై ఒక్క వేల చదరపు అడుగుల నిర్మాణం మాత్రమే జరిగింది అధ్యక్ష. అది ఇరవై ఏడు శాతం నిర్మాణం మాత్రమే జరిగింది అధ్యక్ష. అదొక కారణం అధ్యక్ష, మౌలిక సదుపాయాల కల్పన జరగలేదు. అదేవిధంగా మదనపల్లి కాలేజీ కూడా నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తే ఇరవై ఎనిమిది కోట్ల యాభై నాలుగు లక్షలు మాత్రమే నాలుగు సంవత్సరాల్లో చెల్లించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షలు అంటే దాదాపు ఎనభై శాతం ఎక్కువ చెల్లించడం జరిగింది అధ్యక్ష. ఇక నిర్మాణానికి వస్తే అధ్యక్ష, పద్నాలుగు లక్షల ముప్పై ఏడు వేల చదరపు అడుగుల నిర్మాణం చేయాల్సి ఉంటే కేవలం రెండు లక్షల ఇరవై మూడు వేల చదరపు అడుగులు మాత్రమే నిర్మాణం జరిగింది అధ్యక్ష. ఇది మదనపల్లికి సంబంధించిన విషయం అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, ఈ ఆదోని ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మొదలు కావాల్సిన ఆదోని అదే నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చెల్లించింది, నాలుగు సంవత్సరాల్లో చెల్లించింది నలభై ఏడు వేల యాభై నలభై ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షలు. కానీ కూటమి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలో చెల్లించింది ముప్పై కోట్ల డెబ్బై నాలుగు లక్షలు. ఇక నిర్మాణానికి వస్తే అధ్యక్ష, పదమూడు లక్షల డెబ్బై ఒక్క వేల చదరపు అడుగులు నిర్మాణం చేయాల్సి ఉంటే రెండు లక్షల తొంభై ఏడు వేల చదరపు అడుగులు, దానికి కూడా బిల్లులు ఈ ప్రభుత్వం చెల్లించింది, రెండు లక్షల తొంభై ఏడు వేల చదరపు అడుగులు మాత్రమే నిర్మాణం జరిగింది అధ్యక్ష. తర్వాత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో మొదలు పెట్టాల్సిన కళాశాలలు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, అమలాపురం అమలాపురంలో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అధ్యక్ష, అరవై కోట్ల ఎనభై ఐదు లక్షలు చెల్లించారు. దానికన్నా ఎక్కువ మొత్తంలో ఒక సంవత్సరంలోనే నాలుగేళ్లలో చెల్లిస్తే దానికన్నా ఎక్కువ మొత్తంలో అరవై మూడు కోట్ల ఎనభై మూడు లక్షలు ఒకే సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చెల్లించింది అధ్యక్ష. ఇక బాపట్ల బాపట్లకు వస్తే అధ్యక్ష, ఐదు వందల ఐదు కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే గత ప్రభుత్వం ఇరవై రెండు కోట్లు చెల్లింపులు చేస్తే ఇప్పటికీ అక్కడ పునాదులు మాత్రమే ఉన్నాయి అధ్యక్ష. అక్కడ పునాదులు మాత్రమే ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ సేఫ్ క్లోజర్ చేయడం కోసం బకాయిలు చెల్లించడమే కాకుండా సేఫ్ క్లోజర్ చేయడం కోసం అరవై ఏడు కోట్ల తొమ్మిది లక్షలు చెల్లించడం జరిగింది అధ్యక్ష.
సార్ ఏంటి సార్ ఇవాళ మొత్తం వైసీపీ మొత్తం నూట డెబ్బై.
అదేవిధంగా పెనుగొండ పెనుగొండలో నలభై నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చెల్లించింది పద్దెనిమిది కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు నాలుగేళ్లలో.
సమస్యను ఎన్లైట్ చేస్తున్నారు. ఇవి రైతులకు కూడా ఉపయోగపడుతుంది.
ఈ ప్రభుత్వం చెల్లించింది దానికి రెట్టింపులో ముప్పై ఏడు కోట్ల తొంభై ఐదు లక్షల అధ్యక్ష.
ఆన్సర్ చేయకపోతే.
నిర్మాణం జరగాల్సింది పదమూడు లక్షల యాభై ఎనిమిది వేల చదరపు అడుగులు అయితే జరిగింది లక్ష అరవై ఐదు వేల చదరపు అడుగులు మాత్రమే అధ్యక్ష. పన్నెండు శాతం మాత్రమే నిర్మాణం అక్కడ జరిగింది అధ్యక్ష. వంద శాతం మౌలిక సదుపాయాల కల్పన చేసి కాలేజీలు ప్రవేశ మొదలు పెట్టాల్సిన చోట పన్నెండు శాతం మాత్రమే నిర్మాణం జరిగింది అధ్యక్ష. ఇక నర్సీపట్నంకి వస్తే ఐదు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, పది కోట్లు పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు మాత్రం చెల్లించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరంలోనే పదమూడు కోట్ల అరవై అరవై లక్షలు చెల్లించడం జరిగింది. నిర్మాణం జరగాల్సింది పన్నెండు కోట్ల పంతొమ్మిది లక్షల చదరపు అడుగులు అయితే ఎనభై తొమ్మిది వేల చదరపు అడుగులు మాత్రమే నిర్మాణం జరిగింది అధ్యక్ష. అది ఏడు పాయింట్ మూడు శాతంగా నిర్మాణం జరిగింది అధ్యక్ష. ఇక పాలకొల్లుకి వెళ్తే అధ్యక్ష నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చెల్లించింది సున్నా, నాలుగు సంవత్సరాల్లో చెల్లించింది సున్నా అధ్యక్ష పాలకొల్లు వైద్య కళాశాలకి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే సంవత్సరంలో డెబ్బై ఐదు కోట్ల ఇరవై నాలుగు లక్షలు చెల్లించడం అధ్యక్ష. ఇవాళకి ఇక్కడ పరిస్థితి అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఒక పైసా చెల్లించకుండా కళాశాలలు మొదలు కావాలని గత ప్రభుత్వం భావించింది అధ్యక్ష. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన ఇదేంటంటే పార్వతీపురం గురించి అధ్యక్ష. నేను ఇటీవల చూశాను అధ్యక్ష, మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చెప్పడం, నేను ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టాను, పదిహేడు కళాశాలకి ఆకాశ హర్మాలు వచ్చాయి, అద్భుత కళాభవనాలు వచ్చేసాయని చెప్పడం విన్నాను అధ్యక్ష. ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తున్నారు. కానీ అధ్యక్ష, కానీ పాస్ పార్వతీపురంలో అధ్యక్ష వినండి, వినమ అధ్యక్ష, ప్రతిపక్షాన్ని వినమనండి అధ్యక్ష. పార్వతీపురం కళాశాలకి ఆరు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష. అక్కడ భూమి కేటాయింపు కూడా జరగలేదు. నేను భూమి మొత్తం కేటాయించాను, భూమి సేకరణ కూడా నేనే చేశాను అన్నారు. భూమి కే సేకరణ కూడా జరగలేదు అధ్యక్ష, టెండర్ కూడా పిలవలేదు. ఇక్కడ సున్నా పనులు అధ్యక్ష. అత్యంత వెనుకబడిన ప్రాంతం, గిరిజన ప్రాంతం. గిరిజన ప్రాంతాల్లో గిరిజన విద్యార్థులకి వైద్య విద్య విద్యను అభ్యసించడానికి అవకాశం ఉన్న చోట ఈ రకంగా చేశారు అధ్యక్ష. కానీ ఒకటి చెప్పాలి అధ్యక్ష, పులివెందుల గురించి ప్రత్యేకంగా చెప్పాలి అధ్యక్ష. ఇన్ని వీటి మిగతా మిగతా వాటి మీద సున్నా కోట్ సున్నా మొత్తం పది కోట్లు పద్దెనిమిది కోట్లు మాత్రమే నాలుగేళ్లలో చెల్లిస్తే, పులివెందులకు మాత్రం అధ్యక్ష ఐదు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే అధ్యక్ష మూడు వందల తొంభై ఆరు కోట్ల పదహారు లక్షలు చెల్లించారు అధ్యక్ష. అక్షరాల మూడు వందల తొంభై ఆరు కోట్ల పదహారు లక్షలు చెల్లించారు అధ్యక్ష. ఇక సేఫ్ క్లోజర్ కోసం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి వివక్ష చూపకుండా ఆరు కోట్ల పద్నాలుగు లక్షలు గతంలో చూశాం అధ్యక్ష. గత ముఖ్యమంత్రి వాడారని చెప్పి ప్రజావేదికని అడ్డంగా కూల్చేశారు అధ్యక్ష. అటువంటి పని చేయకుండా మూడు వందల తొంభై ఆరు కోట్ల మీరు చేస్తే ఆరు కో ఆరు కోట్ల పద్నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. మొత్తం పదహైదు వందల యాభై కోట్లు గత ప్రభుత్వం ఖర్చులు పెట్టిన దాంట్లో ఈ మూడు వందల తొంభై ఆరు కోట్లు బిల్లులు చెల్లింపు చేసింది ఇరవై ఆరు శాతం అధ్యక్ష. అంటే కేవలం ఈ పులివెందుల మాత్రమే పూర్తి చేయాలనుకున్నారా లేదా ఇతర వైద్య కళాశాలలు పూర్తి చేయాలనుకున్నారో గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. లేదా కేవలం పులివెందులకు మాత్రమే ముఖ్యమంత్రిగా అనుకున్నారా లేదా మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన వ్యవహరించారా అనేది కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, మిగతా ప్రాంతాలను వెళ్ళినప్పుడు అడుగుతున్నారు అధ్యక్ష, ఇదేంటి అక్కడేమో నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టేశారు, ఇక్కడ మాత్రం సున్నా కోట్లు పాలకొల్లులో ఇదేం వివక్ష? పార్వతీపురంకి వెళ్ళాను అధ్యక్ష, పార్వతీపురంకి వెళ్ళి వెళ్తున్నారు, టెండర్లు కూడా పిలవలేదు, భూమి సేకరణ కూడా జరగలేదు. ఇది పక్కన పెట్టేస్తే అధ్యక్ష, ఇది హాస్పిటల్లో అవునా అదే వచ్చారు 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 సార్ వచ్చారు. పార్వతీపురం హాస్పిటల్లో ఉన్నది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గిరిజన ప్రాంతాల్లో నిర్మించడానికి తీసుకొచ్చిన వంద పడకల ఆసుపత్రిని చూపించి మీరు ఆసుపత్రి కట్టామంటున్నారంటే మేము ఏం చెప్పాలా? అది అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అది వినండి వినండి వినండి, టెండర్ భూమి సేకరణ చేయకుండా ఆసుపత్రి కట్టాం అధ్యక్ష. భూమి లేకుండా, భూమి సేకరణ జరగకుండా ఆసుపత్రి భవన నిర్మాణాలు అవుతాయా? భూమి సేకరణ లేకుండా భవన నిర్మాణాలు ఎక్కడన్నా అవుతాయా?